మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్లు సాధించిన శ్రీ కోస్లేట్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మూడో ముఖ్యమైన వ్యక్తి Vangaveeti Radha గారు. ఆ నాన్నగారు నేను కూడా మంచి స్నేహితులమి. బాబు రాధా, నేను పొగుడుతున్నాను కాదు, నేను పొగుడుతున్నాను కాదు, నాన్నగారు అంటే మాకు ఒక అభిమానం. ఎందుకంటే మీ కుటుంబం మొత్తం దేన్ని ఆశించకుండా బడుగు ప్రజల ఆశం కోసం వారికి న్యాయం జరిగే వరకు పోరాడినటువంటి వ్యక్తులు ఈ నాన్నగారు. నాన్నగారి తర్వాత రాధా గారు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంచేత వారు ఎక్కడైనా సరే కూర్చోను, ఒకటన్నా కూర్చో. ఈ నాన్నగారి టైంలో మీరు చూశారు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం జిల్లాలో వాళ్ళ నాన్నగారి విగ్రహాలు కనపడుతూ ఉంటాయి మనకి. చిన్న విషయం కాదు, ఒక మనిషి చనిపోయిన తర్వాత అతని విగ్రహం ఇచ్చి ప్రజలు గౌరవించారంటే ప్రజల మనసుల్లో వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. వాళ్ళు దేన్ని ఆశించలేదు. మనం చేసిన మంచి పనులు చనిపోయిన తర్వాత కూడా గుర్తుండాలని చెప్పి రాజకీయాలు రాజకీయాల్లో రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సినటువంటి విషయం. పోరాడిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. దానికి హెడ్ క్వార్టర్ నర్సీపట్నం. అటువంటి ప్రాంతానికి మీరు వచ్చి మీ స్ఫూర్తితో మా మా వాళ్ళందరికీ కూడా మంచి ఉపన్యాసం ఇవ్వడానికి మీకు అంత దూరం నుంచి ఈవేళ పాప అతనికి మూడు రోజులు రాయలసీమ జిల్లాలో టూర్ ఉంది. చంద్రబాబు గారు వెళ్ళమన్నారు, దాంట్లో నిమగ్నమై ఉన్నాడు రాధా. నేను ఫోన్ చేసి, తమ్ముడు నర్సీపట్నంలో మీటింగ్ పెడుతున్నాను, నువ్వు రావాలి తమ్ముడు అంటే, ఆ మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని తిరుపతి నుంచి డైరెక్ట్గా విశాఖపట్నం ఫ్లైట్లో వచ్చి ఈవేళ ఇంత దూరం వచ్చాడు. తమ్ముడు చాలా thanks అమ్మా, thank you very much అమ్మా.